హలో అండి, ఈరోజు నేను pesara avakai ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా మనకి 2 చిన్న మామిడికాయలు మీడియం సైజు తీసుకుని అది ఆవకాయకి ఎలా తరుక్కుంటామో ముక్కలు అలా తరుక్కుని ఉంచుకోవాలి. అలాగే క్లీన్ చేసి ఉంచుకోవాలి. తర్వాత ఒక రోజంతా పెసరపప్పు ఎండలో పెట్టి అది మిక్సీ పట్టుకుంటే మనకి పెసరపప్పు మెత్తగా వస్తుంది. ఒకసారి జల్లెడ కూడా పట్టుకోవాలండి, బాగా మెత్తగా రావాలి పిండి, పెసరపిండి. తర్వాత పెసరపిండి 2 గ్లాసులు, అలాగే ముక్కలు కూడా 2 గ్లాసులు తీసుకోవాలి. తర్వాత కారం ఒక 3/4 గ్లాస్ తీసుకోవాలండి. శుభ్రంగా మెత్తగా కలుపుకోవాలి. కారంలో కానీ పెసరపిండిలో కానీ ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి. అలాగే సాల్ట్ అదొక హాఫ్ గ్లాస్ తీసుకోవాలండి. పెసరపిండిలో ఎక్కువ పట్టదు సాల్ట్, కమ్మగా ఉంటుంది కాబట్టి పెసరపప్పు ఎక్కువ వేయకూడదండి, సాల్ట్ ఎక్కువైపోతుంది. కాబట్టి హాఫ్ గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది సాల్ట్. ఇవన్నీ కూడా వేసుకుని మెత్తగా ఉండలు లేకుండా చాలా జాగ్రత్తగా మెత్తగా కలుపుకోవాలి. ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా పెసరపిండి కానీ కారంలో కానీ అలాగే సాల్ట్లో కానీ ఉండ లేకుండా మెత్తగా కలుపుకోవాలి. తర్వాత ఒక చిన్న చారుడు ఆవపిండి కూడా వేసుకోవాలండి. ఇందులో ఆవఘాటు కొంచెం ఉండాలి, పెసరఘాటుని డామినేట్ చేయకుండా ఆవపిండి చాలా కొంచెం వేసుకోవాలి టేస్ట్ కోసము. అవన్నీ కూడా బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇవన్నీ మెత్తగా కలుపుకున్నాక తర్వాత ఒక హాఫ్ గ్లాసు ఆయిల్ వేసుకోవాలండి. మామూలుగా పప్పు నూనె ఉంటుంది కదా, ఆవకాయకి వేసుకుంటాము, ఆ నూనె వేసుకుని మెత్తగా కలుపుకోవాలి ఇవన్నీ కూడాను. అలాగే కొంచెం మెంతులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఈ pesara avakai ఇప్పుడు సమ్మర్లో తినడానికి బాగుంటుందండి. ఎందుకంటే మనకి ఆవపిండి ఘాటు కాబట్టి, వేడి కాబట్టి, ఇది పెసరపిండి అయితే మనకి చలవ కాబట్టి ఇది సమ్మర్లో వేసుకోవడానికి బాగుంటుంది. అలాగే పెసరపిండి కమ్మగా ఉంటుంది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి ఇది pesara avakai. అలా మెత్తగా ఉండలు లేకుండా కలుపుకొని జాగ్రత్తగా ఒక ప్లాస్టిక్ దాంట్లో వేసుకుని స్టోర్ చేసుకోవాలండి. ఒక జాడీ కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకుని స్టోర్ చేసుకోవాలి. ఇది వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే, వెన్న వేసుకు తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.